రైతులకు యూరియా ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టిందని Sarvepalli MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం ఆర్వైపాలెంలో ఆయన రైతులకు యూరియా పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శాస్త్రవేత్తల సూచనల మేరకు ప్రతి ఎకరాకు 3 బస్తాలు యూరియా పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
మా దారినే పోతుంది బస్సు, మా దారినే వస్తుంది. ఆడ ఆపండి సార్ అని బతిమలాడితే ఏడుకొచ్చి ఎక్కాలంటే ఏడుకొచ్చి దిగాలంటే అది కూడా కొంతమంది ఆపరు. ఇబ్బంది పడుతున్నాం సార్.
ఒకసారి
ఇదో రాంబాబు, ఈయనకి ఆది రాంబాబు ఎకరా 70 సెంట్లు ఉంది. 3 ఫేసెస్లో ఎకరాకి 3 బస్తాల లెక్కన ఇస్తాం, అంతే కదా? ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు 170 సెంట్లు ఉంది సార్, 2 బ్యాగులు ఇస్తాం సార్.
ఎకరా 2 బ్యాగులు. అశ్విని రమ్మ.
ఎట్టి రైతు రాంబాబు
వర్షానికి తడిసిపోకుండా బాగా
3 ఎకరాల 18 సెంట్లు, దీంట్లో దాదాపు 10 బస్తాలు వస్తాయి.
అంతే సార్, అవును సార్.
ఎంత విస్తీర్ణం?
నీ నెట్కంతా నువ్వే అడ్డంగా ఉంటే
ఎకరానా?
నెట్ కనబడద్దు బాగా.
అంటే ఎకరాకి 3 బస్తాలు యూరియా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ ఆ సైంటిస్ట్ శాస్త్రవేత్తల లెక్క ప్రకారం 3 బస్తాలు యూరియాకి మించి వాడకూడదు. ఆ ఫలితం, ఆ పంట ఏదైతే వస్తుందో అది ఆరోగ్యకరంగా ఉండదు అని ఎక్కువగానే యూరియా వాడితే. సో 3 బ్యాగ్స్ పరిమితం చేసి మాట్లాడవాకనే 3 బస్తాల లెక్కన ఈ విధంగా ఒక్కొక్క పిఎస్సిఎస్కి అరవైపాళెం 18 టన్నులు, విరువూరు 18 టన్నులు, మహదాపురం 22 టన్నులు, తాడిపత్రి 22 టన్నులు, ఇట్లా టోటల్గా 139 టన్స్ ఆల్రెడీ డెలివర్డ్ Podalakur మండలంలో ఉంది. అన్ని మండలాలు జిల్లాలో, రాష్ట్రంలో, సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం అన్లోడ్ చేసేసి ఈ ఆర్బీకేలో పెట్టడం, సొసైటీలో పెట్టడం జరిగింది. ఇబ్బంది లేకుండా రైతులకి యూరియా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి. మేమందరం కూడా will take care of.